పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర చంద్రకళాధర పూజలు గొనరా ఫణిధర జలధర హిమకర శంకర చంద్రకళాధర పూజలు గొనరా. మామదియే నీకు మందిరముగ చేసి మమతల పూదండ తోరణము వేసి మామదియే నీకు మందిరముగ చేసి మమతల పూదండ తోరణము వేసి ఆశాధ్యాసల జ్యోతులు వెలిగించే. ఆశాధ్యాసల జ్యోతులు వెలిగించే మనసు విరియగా విరిసి పాడగా బోహరగా, మనసు విరియగా విరిసి పాడగా బోహరగా. పిడికిట తాళం పీఠం వేసి కడలిన మించిన భక్తిని నిలిపి హర హర బోహర శుభకర శంకర మొర వినరా. చంద్రకళాధర పూజలు గొనరా మణిధర జలధర హిమకర శంకర చంద్రకళాధర పూజలు గొనరా. చిరునవ్వుతో సిరులు సింగారమునరించే మలయమారుత వేళ తరులన్నీ పులకించే. చిరునవ్వుతో సిరులు సింగారమునరించే మలయమారుత వేళ తరులన్నీ పులకించే. తూర్పున భానుడు ఉదయించే వేళాయే.
తూర్పున భానుడు ఉదయించే వేళాయే. గిరులు వేడగా సిరులు పాడగా శుభచరణ, సిరులు వేడగా గిరులు పాడగా శుభచరణ. కిలకిల రాగం ప్రసన్న గీతం ప్రకృతి వదనం ప్రసన్న వదనం. హర హర భవ హర శుభకర శంకర వరవినరా. చంద్రకళాధర పూజలు గొనరా, ఫణిధర జలధర హిమకర శంకర. చంద్రకళాధర పూజలు గొనరా. రాఘవలరెడ్డి వెడలే ఆ స్థానమునకు వెడలి రాఘవలరెడ్డి వెడలే. ఏయ్! ఓరి వెడలన రెడ్డి. ఏయ్! వెడలన రెడ్డి కడుబడి నడువుగా కొలివి సావిడికి చేరవస్తాడు. వెడలే ఆ స్థానమునకు వెడలి రాఘవలరెడ్డి వెడలే. ఏయ్! చేతులు కనుకము తనతన మీయగా మెడల చంద్రహారము మెరియగా. ఏయ్ రాఘవలారెడ్డి. వెడలి రాఘవలారెడ్డి వెడలే ఆ స్థానమునకు వెడలి రాఘవలారెడ్డి వెడలే. ఓరి తలారివాడా.
కళ్ళు కడవా. ఒరి ఏళ్ళు ముంగరం బాయ, ఏళ్ళు పెద్దయిపోయా, ఏళ్ళు ముంగరం బాయ. ఒరి నిక్కవే కళ్ళు కడవా.
నీకు సాలాము చేస్తుందా సారాయి డబ్బా, కరుణించవా కళ్ళు కడవా. ఎవరు వాడు తాగేద్దనిందే? తాగితే తప్పని చెప్పింది ఎవరురా? తాగేది చేతగాని వానట్ల ఎదవై ఉండురా. ఆలిని కొట్టదని అనింది ఎవరురా? ఆలి కాళ్ళు పట్టుకొని నేనెట్ల ఎదవై ఉండురా. మజ లేకపోయిందా మందెందుకు బందరా? ఓసారే లేకుంటే జీవితమే దండగర్రే. రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కళ్ళు దాగి వద్దాము, రారా పోదాము నారిగా. ఈడిగి ఎడమ్మ కళ్ళు ఎంత పైన కళ్ళు, ఈడిగి ఎడమ్మ కళ్ళు. రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కళ్ళు దాగి వద్దాము, రారా పోదాము నారిగా.
ఎవడు తాడిపోతున్నా కొడుకు? ఎవడు?
ఏయ్, I am inspector.
నమస్తే సార్. నమస్తే నమస్తే సార్.
ఎవరు వాడా?
చిప్సా చిప్సా.
నమస్కారం సార్.
నమస్తే నా
కాకరకాయలు చిప్సా.
సమస్యకా?
ఏమి ఇన్స్పెక్టర్ సార్?
I'm గలీజ్ ఇన్స్పెక్టర్.
గలీజ్ ఇన్స్పెక్టరా?
కొడక మదనపల్లి తెలిసిందేప్పుడు కొడక మీకు?
తెలుసా?
మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్లో బాత్రూమ్ కడిగేది ఎవరు అనుకునేవా?
ఎవరా?
నేనే
అందుకే రా బుట్టి నీకేంది వాసన నువ్వు.
కొడక. అట్లా బాత్రూమ్లు కడిగి కడిగి డబ్బులు బాగా సంపాదించేసిన.
ఎంతమంది సంపాదించినావా?
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, పోయింది. కురపల్లిలో నాకింకా పని ఏముంది? కనక దిన మా బాబు పుట్టి 5 ఎకరాలకు కొన్నాడా, నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
కొనినాడా? అమ్మేసినావా?
నా కొడుకు పుట్టి ఉండిండి పోయిందే.
ఉండు, దుడ్లు ఎత్తుకొస్తాను. నాకే కదా ఇంకా,
కాదులేరా నాగినా
నాకేమనుకుంటున్నా?
నీ మగాన్ని పోయి కొడతారు.
కొడక
అది బయలుదేరా నాకు పోయి.
ఉండే 10 రూపాయలు పైన.
ఇంకేం నా పుట్టకోసం నువ్వు ఇతో బాధపడతాను నువ్వా?
ఏ కొడక, మేము అదంతా తిని తాగేసిండదా, ఆ డబ్బులు ఎత్తుకొని పోయి
లంజాకడా
మదనపల్లిలో పెద్ద
అయ్యా నో ఏమైపోయి అన్న నో పెద్ద బిల్డింగా?
బిల్డింగ్ కడతానమ్మా.
అబ్బా అంత పెద్ద బిల్డింగా?
ఊరా
ఎంతుందా?
50,000 మంది బయలుదేరలే, 1,72,000 కూలోళ్ళు, 1000 లారీలు ఇసుక సిమెంట్ కంకర తోలుతానే ఉండేదే.
అబ్బా అబ్బా
దాంట్లోకి జగ్గి నీళ్ళు,
జగ్గినీళ్ళు గుద్దగడుకోనా?
జగ్గి నీళ్ళు పోస్తే బాగా
నో వన్నా నో ఓ దాని చెక్కదనమ్మయ్య, అదంత గట్టిగా కట్టినవరా
చిక్కగా ఉంటుందని జగ్గి నీళ్ళు పోసిన. బా నా బిల్డింగ్ చూడల్లా బాత్రూమ్ అంటుంది.
సుమా. ఇన్నేళ్ళు ఇక్కడ బాత్రూమ్ మీరు కట్టించుకోలేదు నువ్వు?
కన్ననా కొడుకు లేలబండుకోవాలని బాత్రూమ్ కట్టినా, దాంట్లో గుట్టుకు మనేసేది మళ్ళా.
ఆహా సరే, ఆహా నిజమేలే.
అవునా నాకేడన్నా పన్ను తిప్పించిందా?
పని కావాలని పని అడుక్కోవాలా? నాకు ఇన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి బడా చెప్పుకుంటాను ఇట్లా.
రాత్రి ఇవన్నీ ఉన్నట్లు కళ్ళు వచ్చిందే.
కళ వచ్చిందా? సరేలే, నేను పని అనుకో వెతుకులాడుతాను. ఎవరు అనుకుంటే ఓలుగుండా పరిపట్నం.
యావురా మెట్లతో కొడతారు కుర్రపల్లి ఇదే.
ఒరేయ్ ఆటినికి అక్కడ కుర్రపల్లె, ఇక్కడంతా ఓలుగుండా పరిపట్నం.
ఆహా
ఇక్కడ రావురెడ్డి పెద్ద పెద్ద రెడ్డి అయినా.
అయ్యా పెద్ద అంటే ట్యాంక్ ఎంత ఉంటాడా?
ఒరే ట్యాంక్ అని కాదురా, గ్రామానికంత పెద్ద. అతని చెంత తలారి పోస్ట్ ఖాళీగా ఉంది, అటు పోయి పని పాటలు చేసుకుంటే బుద్ధిగా ఉండొచ్చు, జీతం బాగా వస్తుంది.
సరేలేనా, వచ్చి రాకనే అడిగి అడకనే పని ఇప్పించినావునా, ఖచ్చితంగా నీకు పుండు పుడుతుంది పో.
ఒరే పుండు కాదురా, మై పుణ్యం ఉంటుంది.
పుండు ముట్టింది.
సరే
ఏ రెడ్డి అయ్యా నాకు పనిలో పెట్టినావా, నీ పేరు నిలబెడతా, నువ్వు భయపడద్దా.
రెడ్డా అంతే చాలా. తాగేసి పాకూడదు, నేను తాగొద్దు అని తెలియకూడదు, చంపుతాడు ఆయన తాగేది తెలిస్తే.
సరేలేనా,
మోక్కుండా పో, నెట్టిగా పో, కరెక్ట్గా ఉండు.
నీ తాగిండే ఎవరికి తెలదలేనా, నువ్వు చందా డబ్బులు తినేది అందరికీ తెలుసు.
నీ అయ్యా నువ్వే మనిషేనేం రే, ఎన్ని దఫాలు చెప్పేది మాట్లాడతా ఎవరికి తెలియదు, నువ్వు చెప్పొద్దా?
తెలుసు అయినా. సరేలే, ఇంకేం తెలియందా? తెల్లారిపోతుందంట్రా, ఇంకేం అట్టే ఉండిపోవాల్సిందే మీకోసమా తెల్లారకుండా. నువ్వు అది కూడా ఇలేదులే నా మగాన.
మిరపల్లె.
ఆహా, ఏమి రూపము ఏమి తేజస్సు, చూడడానికి సీటం తిరునాళ్ళ చాందిని బండి మాత్రం ఉన్నాడు.
అవునమ్మా, శాంతిని బంది కాదు ఆయన, శాంతిపరుడు.
మరి ఇతని స్మరించిన నా జన్మ ధన్యమౌనేమో దేవా. ఆహా, నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను మేఘరావయా. ఆ, ఆ, ఆ.
హరికి టెంకాయలు ఘనమైన కుడుములు, ఘనమైన కుడుములు, గణనాదాని పూజ ఘనముగా చేసిది, గణనాదాని పూజ. సా సా మమరి గామ మమ పాని సా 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 మమరి గామ మమ పాని సా నమో పార్వతీ తనయ విఘ్నరా. యా ఆహా ఓయ్ దండలయ్యా దండాలు, రాఘవుల రెడ్డికి దండాలు. మా అప్ప గారికి, రాఘవుల రెడ్డికి, మా తండ్రి గారికి 10,000 వందనాలు తండ్రి.
ఏమి ఇంత సంస్కారం ఈరోజు?
నమస్కారం అంటే ఇంకా తెల్లారిపోయి అంటే అన్నారు వాళ్ళు.
ఆహా,
నాకు రేగిపోయి దండం పెట్టేస్తే ఏంది వద్దులేండి.
అంతే. ఇట్లనే జీవితం అంతా ఉంటే హాయిగా నీ భార్య నువ్వు బాగా బతుక్కోవచ్చు కదా.
నిజమే, 5 గంటలకి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేది నువ్వు ఉన్నీలే.
అది తలారి అదురుగాక నా ఓలుగొండ రాజ్యమునికి వచ్చావు.
ఓపా అవును,
నేనెవరో నా వృత్తాంతం ఏమిటో నీకు తెలుపుతున్న హాలికిచ్చురా.
అలాగనే తండ్రి.
ఆహా, ఏయ్ అట్టి వకారం సమయమందు నా రాఘవలారెడ్డి ఔర దేశాయ రెడ్డి ఓలిగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి ఔర దేశాయ అట్ల 33 గ్రామములకే చూపు రెడ్డి ఔర రాఘవల. ఏయ్ 66 గ్రామములకే హక్కుదారుడేరా ఈ రాఘవలారెడ్డి. తలారివాడ, ఉత్తర దేశం మాది, ఓలుగొండ రాజ్యం మాదిరా.
నిజంగా సరేలే.
నిజము? ఏమి నీ డౌటు?
ఓ వాడు ఆడు ఉండేది వాడు తప్పున్నా కొడుకు.
పా
అటువంటి ఓలుగొండ రాజ్యం పరిపాలన చేస్తే నా పేరు రాఘవరెడ్డి.
ఆహా, అవును తండ్రి.
33 గ్రామములకు మన చూపురెడ్డి.
నువ్వా?
అవునరా.
సరే సమ్మె.
66 గ్రామముల హక్కుదారుడు.
నువ్వా?
అవునరా.
సరే.
ఈ రాఘవరెడ్డి పేరు చెప్పిన ఓలుగొండ రాజ్యం ముందున పాలు తాగే పసిపిల్లలు కూడా పాలు తాగడం కూడా మానేస్తారా?
పాలు దగ్గర పాలు దగ్గర ఉచ్చల భాషల్లో
తాగరు. వాళ్ళు కూడా నిలిపేయాలి.
కడుపులు చచ్చిపోతాయి.
అతని కాక ఈ రాఘవరెడ్డి పుట్టిన మతం ఏమిటో చెప్తే ఆలకించురా.
ఏ మతంలో జన్మించారు?
శివుని వరమూట పుట్టినవాడు శివనాగిరెడ్డి.
రాఘవలారెడ్డి.
ఏయ్! పొద్దు పుట్టిన పొద్దు గుంకిన ఓలుగొండలోన ఔర రాఘవ.
లోనా.
అరే శివ శివమంటూ శివుని కొలిచేది శివనాగి రెడ్డి ఔర తలారి వాడా. తలారి.
ఓపా.
పొద్దు పుట్టిన పొద్దు గుంకిన శివుని కొలిచే శివుని కాపులం మేము.
అవును. అవును ప్రభు.
మీరేమిటోళ్ళు?
మీ తలారోళ్ళంలే.
దానికి అర్థమేమిరా? తలారోళ్ళు అంటే ఏం పని చేస్తారు మీరు?
చెప్పలేదు, తెల్లారోళ్ళ.
తలారోళ్ళు చేసే పనేమి?
ఏం నాకు తెలియదు, ఏం చేస్తారు?
ఆ?
దండోరు వేస్తారంట బా.
ఎట్లేస్తారు దండోరు?
జగ్గి జగ్గి నెక్కి నెక్కి జగ్గి జగ్గి.
పూర్తిగా అర్థమైపోయింది నువ్వు ఎవడైంది.
అడుగుతావు, మళ్ళీ అంత లేకుండా కొడతావా?
ఆ.
సరేలే.
తలారి.
ఆ?
అదునిగక్క నా ఓలుగొండపురి పట్టణమున
అవును.
మాకున్నటువంటి ధనధాన సంపదలు తెప్పి ఆలకించురా.
అలాగనే ప్రభు.
ఏయ్! తక్కిన ధనము తక్కిన ధనమే ఓలుగొండలోన తలారి.
లోనా.
ఏయ్! దున్నేదానికి భూములున్నాయి నానగిరిలోన నా ఓలుగొండలో.
దున్నడానికి భూములున్నాయి ఓలుగుళ్ళలోన నాన్నగారిలోన.
ఓరి తలారి వాడా!
ఓపా.
ఎక్కడానికి ఏనుగులు, సవారి చేయని గుర్రములు, ఎక్కిన ధనము, తొక్కిన ధనము ఓలుగొండ రాజ్యమందున.
ఏనుగులు, గుర్రాలు, అవు. అయ్యా, ఇంత రొక్కము రోజున ధనం ఇన్నుండాయా?
అవునరా. ఉన్నాయి మాకు.
ఆహా. ఇంకేళ మీ నాయన సీటం తిరునాళ్ళు పళ్ళ కొడతాన్ని.
గుండా గుండా లేపు, గుండా లేపు. ఏయ్, లేపు, లేపు.
కొట్టేది ఆ?
ఏయ్, ఏయ్.
ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు మేము పలకలు కొడతామా? వారికి ఊరికే తెలిసిందే ఇది.
ఏయ్, ఎవరు పలక కొట్టలేదే?
వాళ్ళ ఆయన రైలు రోడ్డు కాడ పడిపి పలక తల కింద పెట్టుకొని నిద్రపోయిండే.
ఏయ్ ఏయ్, మా నాయన రా స్వామి.
మీ నాయన?
మోహన్ బాయ్.
నేను ఇంక రెడ్డి వాళ్ళ ఆయన అనుకున్నా.
ఏయ్ మీ వాళ్ళు రెడ్డోర్రా, వాళ్ళే మనకు అన్నం పెడతారు తప్పకుండా. వాళ్ళ దగ్గర మనం అణిగి మణిగి బతకల్లా.
చెప్పు వానికి.
అయ్యా
వాళ్ళే షిఫ్ట్ ఇచ్చేది.
అవును సరేనా?
సరేలేనా?
రేపు పడగ గుట్టలు తీసాడు ఇప్ప.
నన్ను అడుక్కుని ఉంటే
ఏయ్,
కాకరకాయలు షిఫ్ట్ ఇస్తాడు ఇప్ప.
ఏ కలర్ బట్టలు కావాలో చెప్పురా, కొనిస్తా.
నాకు అట్లా షామిని అట్లా బట్టగల
బట్ట.
ఇది గుర్తు చెయ్యి, ఒకటి చింపేసా భలే ఉంటుంది.
ఆహా, కలరు.
అదే ఇట్లా ఆడిదే.
ఆహా, ఎవరు కుట్టేది అంత మందాన్ని?
ఏడున్న టైల్ రా.
ఏమైనా అమాయకంగా ఉంటాడు ఏమిది?
ఎక్కడ ఆ బట్టలు వేసుకొని పోతా అంటే కుక్కలు వెనక ముందు పడతా అంటే యాడికి పరిగెత్తాను.
ఓహో తలారి, అదినిగాక ధనధాన సంపదలు దండిగా ఉన్నాయి, ఆస్తులు ఇంకా ఎక్కువగా ఉన్నాయి.
పా. అవు. ఉండాయంట. ఆతులు కూడా ఉన్నాయి నీకు?
ఆస్తులు అనగా అవి భూములే.
భూములా?
మేము అట్లా అంటాం.
నాకు నేలకి అంటే నాకు నేలకి మందం తిరిగి సాయిదిలే.
నాకు ఎంత ఆస్తుంది, నాకు ఎంత ఆస్తుంది. ఇంగ్లీష్ కూడా వచ్చినా నీకు? ల్యాండ్ ఎక్కువ ఉంది.
నాండ.
ల్యాండ్.
నాండ.
తలారి, ఇన్ని కలిగిన రాఘవరెడ్డికి ఎంతమంది బిడ్డలో తెలుసా?
రెడ్డికి ఎంతమంది కుమారులయ్యా?
7 మంది కొడుకుల సంపాద నాకే ఉన్నారు. ఔర తలారి. 6 మంది కోడళ్ళ సంపాద ఓలుగొండలోన, ఔర నానగిరిలోన.
ఆరు మంది కోడాల సంపద నాకే కలిగెనురా ఓలుగొండలోన.
తలారి, నాకు 7 మంది కొడుకులు, 6.
ఓపా. అవును. కుమారులు.